అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ ఎంత పెద్ద కోరికనైనా చిటికలో సాల్వ్ చేసే ఒక శక్తివంతమైన మాయా మంత్రాన్ని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మాయా మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీ కష్టాలన్నీ అట్లానే మాయమైపోతాయి అన్నమాట. అంత శక్తివంతమైనది. మీ కోరికలన్నీ కూడా ఇట్టే క్షణంలో తీర్చేసే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అస్సలు వదులుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. మరి ఈ మంత్రాన్ని మీరు వరుసగా ఒక ఐదు రోజులు చెప్పుకొని చూడండి. రోజుకు ఐదు సార్లు ఐదు రోజులు చెప్పుకోండి. ఐదు రోజుల్లోనే మీ కోరిక తీరిపోతుందన్నమాట. ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్ సమయంలో లేనప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. ఒకవేళ మేము ఈ మంత్రం ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాము, మాకు టూ డేస్ తర్వాత పీరియడ్స్ వస్తే ఏం చేయాలి అని డౌట్ అయితే ఉంటుంది. తర్వాత ఆ ఫైవ్ డేస్ అనేది స్కిప్ చేసి తర్వాత నీట్గా తలస్నానం చేసి అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. అప్పుడు మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఈ ఐదు రోజులు నాన్ వెజ్ తినకుండా నిష్టగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ మాయా మంత్రాన్ని మీరు చెప్పుకోగలిగారు అంటే అమ్మ ఆశీర్వాదం మీకు కలిగినట్టే మా కలిగినట్టే. కాబట్టి నమ్మకంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ చిన్న మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకోండి. మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా కలిగేలా మన అమ్మవారు చేస్తారు. అలా అమ్మ మీకు చేయాలి, మీరు కోరినవన్నీ మీ చేతిలో పెట్టాలి అనుకున్నప్పుడు మీరు అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉండాలన్నమాట. అప్పుడే మీకు మంచిగా అయితే ఫలితం అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ నమ్మకం లేనిదే అమ్మవారు ఏది కూడా చేయలేరన్నమాట. మీరు నమ్మి అమ్మవారు తీరుస్తారు, నా మాట వింటున్నారు, నాతోనే ఉన్నారు అని చెప్పి అనుకోండి, ఖచ్చితంగా అలానే జరుగుతుందన్నమాట. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు అమ్మవారిని మనం ఎంత నిష్టగా పూజిస్తామో అంత ఎక్కువ ఫలితం అయితే మనకు ఉంటుందన్నమాట. మీ కోరిక ఏదైనా కానీ, ఎగ్జాంపుల్కి మీకు ఏదైనా ఉద్యోగం రావాలి అనుకున్నా, మీకు డబ్బులు కావాలనుకున్నా, అప్పు తీరాలి అనుకున్నా, మీ శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి అనుకున్నా, ఇలా ఏ సమస్య అయినా కానీ మీకు జరగాలి, అమ్మవారు ఉన్నారు అని చెప్పి అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రం చెప్పుకున్న రోజు స్టార్ట్ చేసే రోజు అమ్మవారికి ఇష్టమైన తిథిలో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే అమావాస్య కానీ, పౌర్ణమి కానీ, పంచమి కానీ, అష్టమి కానీ, అవి కూడా లేదంటే శుక్రవారం, మంగళవారం కానీ స్టార్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రోజే కదండి మంగళవారం, ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి చూడండి, చాలా మంచిది. మీకు వీలుంది అనుకుంటే నేను ఇప్పుడు హోరా సమయాలు చెప్తాను, ఆ టైమింగ్స్లో చెప్పుకోండి. పొద్దున ఆరింటి నుంచి ఏడింటి వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి వరకు, ఇక రాత్రి ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి వరకు అన్నమాట. ఈ మూడు గంటల సమయాల్లో ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. కానీ అందరికీ కుదరకపోవచ్చు ఈ సమయాలు అనేటివి. కుదిరిన వాళ్ళు చెప్పుకోండి, లేదు అనుకున్న వాళ్ళు మీకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడే ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి అన్నమాట. ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి జీవితం వాళ్ళది కాబట్టి ఎప్పుడు ఎవరు ఫ్రీగా ఉంటారో అప్పుడు ఈ మంత్రాలను అయితే చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయే స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయే స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై నమః. చూశారు కదండి, అది మంత్రం. ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు చెప్పుకోండి. అమ్మవారు పంచమి varahi అమ్మవారు ఐదైన సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టము. ఇంకా టైం ఉంది అనుకున్న వాళ్ళు పదకొండు సార్లు, తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు కానీ, నలభై ఐదు సార్లు కానీ, ఇలా ఎన్నిసార్లైనా మీ వీలుని బట్టి ఎన్నిసార్లు అయినా చెప్పుకొని చూడండి. నూట ఎనిమిది సార్లు కూడా చెప్పుకోవచ్చండి, చాలా మంచిది. ఎవరికి టైమింగ్స్ని బట్టి వాళ్ళు చెప్పుకోండి అనమాట. నమ్మి నమ్మకంతో మనం ఒక్కసారి చెప్పుకున్నా కూడా ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. నమ్మకం లేకుండా మనం నూట ఎనిమిది సార్లు కదా వెయ్యిన్ని ఎనిమిది సార్లు చెప్పుకున్నా కూడా మనకు ఫలితం అయితే దక్కదనమాట. కాబట్టి ఫస్ట్ నమ్మి నమ్మకంతో చెప్పుకోండి, అప్పుడే మీకు మంచిగా ఉంటుంది, మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. మీ కోరికను తీర్చే ఈ శక్తివంతమైన మాయా మంత్రాన్ని అందరూ చెప్పుకొని మీ కోరికలు కూడా నెరవేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది చెప్పుకుంటాము లేదంటే రాసుకుంటామంటే మీ ఇష్టం అండి, చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు అనమాట, మీ విష్ అది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.